సాగర తీరాన Vizag Auto Expo రెండు వేల ఇరవై ఐదు ఘనంగా ప్రారంభమైంది. విఎంఆర్డీఏ చైర్మన్ ఎంవి ప్రణవ్ గోపాల్, జాయింట్ కమిషనర్ రమేష్ సంయుక్తంగా దీన్ని ప్రారంభించారు. రెండు రోజుల పాటు జరిగే ఈవెంట్లో సుమారు ఇరవై బ్రాండ్ల కార్లు, బైకుల కంపెనీలు తమ ఉత్పత్తులను వాహన కొనుగోలుదారులకు అందుబాటులో ఉంచారు. సంవత్సరాంతపు డిస్కౌంట్ సేల్స్ లో భాగంగా పలు మోడల్ కార్లు, బైకులు అమ్మకాలు జరిపేందుకు సిద్ధంగా ఉంచారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఆటోమొబైల్ రంగంపై జీఎస్టీ శాతాన్ని గణనీయంగా తగ్గించడంతో వాహన కొనుగోలు ప్రియులకు ఊరట లభించింది. ప్రముఖ ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థ రేస్ Entertainment సారథ్యంలో గడిచిన పదిహేను సంవత్సరాలుగా జరుగుతున్న ఈ auto expo ఈవెంట్లు మూలంగా ఒకే చోట కంపెనీల ఉత్పత్తులను ఉంచడం వాహన కొనుగోలుదారులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని ముఖ్య గౌరవ అతిథులు పేర్కొన్నారు. కార్యక్రమంలో భాగంగా మారుతి కార్ విక్టోరియాస్ ను ఆవిష్కరించారు. అలాగే టీవీఎస్ కంపెనీకి చెందిన రెండు మోడల్ మోటార్ బైక్లను లాంచింగ్ చేశారు. శని ఆదివారాల్లో బీచ్ రోడ్లో విశ్వప్రియ ఫంక్షన్ హాల్ ఎదురుగా గల పార్కింగ్ స్థలంలో జరుగుతున్న ఈ ఎక్స్పోను విశాఖ వాసులు సందర్శించి ఈ ఆఫర్లను సద్వినియోగం చేసుకోవాలని ప్రణవ్ గోపాల్ కోరారు. కార్యక్రమంలో ఈస్ట్ ఏసీపీ కె లక్ష్మణమూర్తి, జర్నలిస్టుల సంఘం అధ్యక్షులు గంట్ల శ్రీనుబాబు, A P tours and travels association అధ్యక్షులు కె విజయమోహన్, హాలిడే వరల్డ్ ప్రతినిధి సిహెచ్ గోపి, ప్రముఖ వ్యాపారవేత్త కూనల కామేష్, రేస్ ఈవెంట్ మేనేజర్ దాడి రవికుమార్, పలు ఆటోమొబైల్ కంపెనీల సీఈఓలు, జీఎంలు, సేల్స్ హెడ్లు పాల్గొన్నారు.
దాదాపు ఇరవై ఐదు సంస్థలు ఏదైతే ఈ యొక్క వెహికల్ సంస్థలు ఉన్నాయో అనేక కంపెనీస్ ఒకే వేదిక మీద రావడం కూడా అభినందనీయం. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, ఈరోజు ఈవీ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఈవీ మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి పొల్యూషన్ ఫ్రీ సిటీస్గా ఉండాలన్న ధ్యేయంతో ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో ఇక్కడ కూడా చాలా వెహికల్స్ కూడా చూడడం జరిగింది. ఈవీ వెహికల్స్ అభినందనలు తెలియజేస్తున్నా. విశాఖపట్నం ప్రాంతం కానివ్వండి, అదే ఉత్తరాంధ్ర ప్రాంతం కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని ఉత్తమ ప్రాంతంగా చేసే దిశగా అహర్నిశలు కృషి చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర అభివృద్ధి అయితే జరుగుతుంది. ఇటువంటి మంచి కార్యక్రమాలు ఆర్గనైజ్ చేసినటువంటి రేస్ రవి గారు కూడా నా అభినందనలు తెలియ. ఈ యొక్క ఎక్స్పో కార్యక్రమం శనివారం, ఆదివారం జరుగుతుంది. తప్పనిసరిగా నగర ప్రజలందరూ కూడా ఈ యొక్క ఎక్స్పోకి ఇచ్చేసి, అనేక వాహనాలు ఉన్నాయి, అదేవిధంగా బైక్స్ ఉన్నాయి. అందరూ నగరంలో యువతి యువకులు అందరు, మధ్యతరగతి కుటుంబాలు అందరూ ప్రతి ఒక్కరు వచ్చి కూడా ఈ యొక్క మంచి ఎక్స్పోని అందరూ కూడా తప్పనిసరిగా రావాలని తెలియజేసిన సెలవు.
అర్బనైజేషన్ జరుగుతున్నటువంటి తరుణంలో అర్బన్ ట్రాన్స్పోర్ట్ చాలా ఇంపార్టెంట్ అండ్ ఛాలెంజింగ్ కూడా. సో దానిలో భాగంగా ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ని ఇంప్రూవ్ చేయాలి అన్న ఉద్దేశంతో వివిధ కంపెనీస్ అందరూ కూడా వివిధ మోడల్స్ తోటి, వివిధ ప్రైస్ రేంజెస్ తోటి ఈ కార్లని కానీ బైకులు కానీ తేవడం జరుగుతూ ఉంది. సో పబ్లిక్ అందరూ కూడా విచ్చేసి వారి వారికి సౌకర్యార్థంగా చూసుకుని వారి పర్స్కి సూట్ అయ్యే విధంగా వాళ్ళు కొనుక్కుంటే, ఇప్పుడు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఎంత ఇంపార్టెంట్, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ కూడా మనకు అంతే important. Because last mile connectivity మనకు అనుకున్నంత మేర లేదు కాబట్టి చాలామంది ఈరోజు విద్యార్థుల దగ్గర నుంచి మిడిల్ క్లాస్ ఎంప్లాయీస్ అందరూ కూడా ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మీద ఆధారపడుతున్నారు. సో ఈవీ మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి అందరూ కూడా చాలా మోడల్స్ వస్తూ ఉన్నాయి. సో దానికి ఇంకా ఈవీ ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ కావాలని అందరూ అడుగుతా ఉన్నారు. సో గవర్నమెంట్ తరపు నుంచి కూడా this lot of focus, ఒక five thousand E V charging stations రావాలని నెక్స్ట్ వన్ ఇయర్లో ప్లాన్స్ కూడా తయారు చేస్తూ ఉన్నారు. సో ఈ ఆపర్చునిటీని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఈ యొక్క auto expo అనేది ఒక ఈవెంట్ దగ్గర, ఒక వెన్యూ దగ్గర పెట్టి all types of models, bikes and cars ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి సిటీ ప్రజలందరూ కూడా ఈ యొక్క ఆఫర్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నానండి.
వ్యూయర్స్, Vizagvision ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.